TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఈ వారం ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు వార ఫలితాలు చెప్తున్నాను. మీన రాశి వారికి చాలా బాగుంది. కాకపోతే అపనిందల పాలైపోతారు మీరు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా అఖండంగా వెలిగిపోతారు. మీకు ఉద్యోగంలో సమస్య లేదు, ఏం జీతం వస్తుంది, అధికంగా ఇంకా ప్రమోషన్స్ అవన్నీ కూడా మీరు పొందుతారు. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి వస్తాయి. ఇంకేమున్నాయి మీ కష్టాలు? అయినప్పటికీ కూడా గిల్లి కజ్జాలు తల్లిదండ్రులతోనూ భార్యలతోనూ మీరు పెట్టుకుంటారు. గొడవలు అనవసరంగా విజృంభిస్తారు. అసలు ఈ ఎవరైతే మా ఈ యొక్క భార్యని నాకు చేశారో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఈ జాతకాలు పరిశీలించినటువంటి జ్యోతిష్కుల్ని, ఈ పంతులు గాళ్ళని నరికి పడేయాలా అనేటటువంటి వాదనలు మీరు చేస్తూ ఉంటారు మీ తల్లిదండ్రులతో. ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి విషయాలు, ఆవేశాలు అన్నమాట. కాబట్టి అలాగా ఆలోచించుకోకండి. ఇదంతా కూడా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల జరుగుతుంది. కాబట్టి ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీకు మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. వ్యక్తులుగా మీరు మంచివాళ్ళే, దాన ధర్మాలు చేస్తారు, బంధుమిత్రులు వినోద కార్యక్రమాల్లోకి వెళ్తారు, బెట్టింగ్లు ఆడతారు. నష్టపోయినప్పటికీ కూడా నెక్స్ట్ టైం వస్తుంది మీకు, కంగారేం పడకండి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మనకి మూడవ ఇంట్లో ఉన్నటువంటి గురుడు ఎక్కువగా చదవకపోవడం వల్ల వీళ్ళు ఫెయిల్ అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమంలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర గ్రహాల వలన మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. కాకపోతే ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యాపారాలు, వ్యవహారాలు మీకు అక్కడికక్కడ స్తంభించి ఉంటాయి, పనులు ముందుకు వెళ్ళవు. లాస్ట్కి ఆధార్ కార్డు అడ్రస్ మార్పు కూడా మీకు అవ్వదు. ఈ విధంగా ఉంటుందన్నమాట పరిస్థితి. అయితే ఈ యొక్క సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహం వల్ల నేను ముందే చెప్పాను, భార్యాభర్తల మధ్య ఏదో కారణంగా మీకు గొడవలు అనేటటువంటివి వస్తాయి. ఏదో తాత్కాలికంగా వాళ్ళు సర్దుకోవాలని మీ దగ్గర నటించినా అది పర్మనెంట్ పరిష్కారం కాదు. కాబట్టి భార్య సంబంధమైనటువంటి ఈ యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్ మిమ్మల్ని కలవరపెడతాయి. ఆమె యొక్క ఆలోచన సరళి మిమ్మల్ని కంగారు పెడుతుంది. ఈ వీటికి దేనికి కూడా భయపడకండి. మీరు రుజువుగా నిజాయితీగా మీరు ముందుకు వెళ్ళండి. విజయం మీకు ఈ వారం మీకు తప్పకుండా వస్తుంది. ఇక మహిళల దగ్గరికి వచ్చేసరికి ఈ మీన రాశి వాళ్ళు ఎంతో కంగారు పడుతూ ఉంటారు. నిదానంగా పిల్లల మీద శ్రద్ధ చూపించట్లేదు, భర్త అనేటటువంటి ఆలోచన విధానము ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తుంటారు. ఇవన్నీ ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు, అన్నీ కూడా సర్దుకుంటాయి. ఇదంతా కూడా ఏలినాటి శని ప్రబలంగా పీడిస్తుందన్నమాట. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మలకి గుళ్ళో కానీ ఇంట్లో కానీ దానం చేయడం ద్వారా కొంత పోతుంది. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు చక్కగా ఇంట్లో ఆరాధన చేసుకోండి, గుళ్ళకి వెళ్ళండి, వెంకటేశ్వర స్వామి వారి ఆంజనేయ స్వామి వారి దర్శనాలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.